హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చెయ్యండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు వీడియోలో ముందుగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత evening to night dinner vlog. ఈరోజు పిల్లలు పాలు తాగుతా అన్నారు, పాలు వేడి చేస్తున్నాను. నైట్ డిన్నర్లోకి బగారా రైస్ చేసుకుందాం అనేసి బాసుమతి రైస్ని తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకున్నాను. నానబెట్టుకుంటే రైస్ పొడి పొడిగా అవుతుంది. ఇక్కడ పాలైతే వేడయ్యాయి. నాకు పిల్లలకు పాలైతే పోసుకుంటున్నాను. ఇక్కడైతే పిల్లలకి పాలు ఇచ్చేసాను, నేను కూడా పాలు తాగేశాను. ఇక్కడ బగారా రైసు చికెన్ కర్రీలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీరను తీసుకున్నాను. ఇలా ఉల్లిపాయలకున్న పొట్టు మొత్తం తీసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీరను శుభ్రంగా కడుక్కున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ కట్ చేసుకుంటున్నాను.
ఈరోజు అయితే చికెన్ ఫ్రై బగారా అన్నం చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. బగారా రైస్ని, చికెన్ ఫ్రైని మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు అన్నీ కట్ చేసుకుని రెడీగా ఉంచుకున్నాం కదా.
ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఓల్ గరం మసాలా వేసుకున్నాను.
ఇప్పుడు బగారా రైస్ కోసం స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నాను.
కొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ముప్పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ పచ్చి ధనియాల పొడిని వేసుకోవాలి. గరం మసాలా వేసుకుంటే ఘాటు ఎక్కువగా ఉంటుందనేసి నేను ధనియాల పొడిని వేసుకున్నాను. వాటర్ని వేసుకోవాలి. నేను 3 గ్లాసుల పాత బియ్యానికి 3.5 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే నేను నానబెట్టుకున్నాను కాబట్టి 3.5 గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మూత పెట్టుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఇక్కడ వాటర్ కూడా మరుగుతున్నాయి. వాటర్ మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం నానబెట్టుకుంటే బాసుమతి రైస్తో పులావ్ చేసినప్పుడు పొడి పొడిగా వస్తుంది. బియ్యం అయితే కంపల్సరీగా నానబెట్టుకోండి.
ఇక్కడ చికెన్ కర్రీలోకి గిన్నెను పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. 2 యాలకులు, 3 లవంగాలు, 2 బగారాకులను వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చికెన్ కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇక్కడ రైస్ ఉడుకు పట్టింది కదా, ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. 1.5 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. నేను చికెన్ని ముందే కడుక్కొని ఇలా సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకుంటే చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకొని ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇలా చేస్తే చికెన్ కర్రీ నీచు వాసన లేకుండా చాలా బాగా ఉంటుంది. ఇలా కంపల్సరీగా ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోండి. ఇప్పుడు చికెన్ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ బగారా రైస్లోకి వాటర్ మొత్తం ఎగిరిపోయాయి. ఇప్పుడు మూత పెట్టుకొని బగారా రైస్ని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి చికెన్ని కలుపుకుందాం. చికెన్ కుక్ చేసుకునేటప్పుడు కొంచెం పెద్దగా ఉన్న గిన్నెలో కుక్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక 2 స్పూన్ల పసుపును వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ టైంలో గరం మసాలా వేసుకోవడం వల్ల చికెన్ నీచు వాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని చికెన్ని కుక్ చేసుకుందాం. ఇక్కడ రైస్ కుక్ అయిందో లేదో చూద్దాం. రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. పొడి పొడిగా చాలా బాగుంది. రైస్ అయితే రెడీ అయిపోయింది. మూత పెట్టుకొని రైస్ని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ చికెన్లో వాటర్ మొత్తం ఇలా వస్తూ ఉంటాయి కదా, ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఇలా వాటర్ మొత్తం ఎగిరిపోయి కొంచెం చికెన్ దగ్గర పడాలి. ఈ టైంలో ఉప్పు కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
గుప్పెడు పుదీనాను, కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఒకవేళ కర్రీ చేయాలనుకుంటే మాత్రం ఒక 3-4 నిమిషాల తర్వాత వాటర్ని వేసుకోండి, వేడి నీళ్ళను వేసుకోండి. చికెన్ను ఉప్పు కారం వేసుకున్న తర్వాత 5 నుంచి 8 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఉప్పు కారం వేయకముందుకే 80% కుక్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు చివరగా గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇలా చేస్తే చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రై అయితే చాలా బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.